మీరు చూస్తుంది వచ్చేసి Terracotta Jalis అంటారండి. ఈ జాలీస్ అనేవి మనకి ఎక్కడి నుంచి మనం ఇంపోర్ట్ అనేది చేసుకోవాలి, అలాగే వీటి యొక్క ప్రైజెస్ అనేవి ఎలా ఉంటాయి, ఇవి ఏ ఏ సైజుల్లో వస్తాయి, వీటిని ఇన్స్టాల్ చేయాలంటే ఎలా ఇన్స్టాలేషన్ అనేది చేస్తారు, వాటికి ఏమేమి మెటీరియల్ కావాలి, సింపుల్ గా ఒక వాల్ మొత్తం బిల్డ్ చేసుకోవాలంటే వీటికి ఎంత బడ్జెట్ అవుతుంది, అసలు వీటిని ఎక్కడెక్కడ ఉపయోగిస్తారు, ఇలాంటి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అయితే అర్థమవుతుంది. ఒక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
Hi friends, welcome to Telugu building constructions.
ముందుగా వీటిని ఎక్కడ ఉపయోగించుకోవచ్చు అంటే ఇవి హౌస్ యొక్క ఫ్రంట్ ఎలివేషన్స్ లో ఉపయోగించుకోవచ్చు అండి. అలాగే కాంపౌండ్ వాల్స్ లో ఫ్రంట్ సైడ్ లుక్ కోసం వీటిని ఉపయోగించుకోవచ్చు. అలాగే మనకి కమర్షియల్ హాల్స్ ఏవైతే ఉంటాయో ఇలాంటి హాల్స్ లో మనం పర్టికులర్ గా ఒక వాల్ ని అట్రాక్టివ్ గా చేయాలి, దాన్ని కొంచెం డిఫరెంట్ లుక్ తోటి ట్రెడిషనల్ లుక్ తోటి తీసుకురావాలి అనే చోట్ల వీటిని ఉపయోగించుకోవచ్చు అండి. అలాగే మనకి అపార్ట్మెంట్స్ లో కొన్ని ఎలివేషన్ పార్ట్స్ ఉంటాయి కదా, వాటిలో ఉపయోగించుకోవచ్చు. అలాగే మనకి హోటల్స్ దగ్గర ఉపయోగించుకోవచ్చు, మాల్స్ దగ్గర, షాపింగ్ మాల్స్ లో, రెస్టారెంట్స్ లో, అలాగే రిసెప్షన్స్ దగ్గర మనకి ఏదైనా పర్టికులర్ గా ఒక వాల్ అనేది మంచి డిజైనింగ్ గా కనిపించాలి, అది ట్రెడిషనల్ లుక్ గా కనిపించాలి అనుకుంటారు, ఆయా ప్లేసుల్లో వీటిని ఎక్కువగా ఉపయోగిస్తున్నారండి. వీటి యొక్క సైజ్ వచ్చేసి మనకి ఫీట్ బై ఫీట్, మనకి ఒక అడుగు వెడల్పు అడుగు పొడవుతోటి ఫీట్ బై ఫీట్ సైజులో అయితే ఉంటాయండి. వీటి యొక్క థిక్నెస్ మనకి మందం వచ్చేసి 4 ఇంచుల మందం తోటి అయితే ఈ జాలీస్ అనేవి వస్తూ ఉంటాయండి. వీటి యొక్క ప్రైస్ వచ్చేసి మనకి ఒక పీస్ వచ్చేసి 60 రూపీస్ అనేది పడుతుంది. ఇవి మనకి లోకల్ అయితే దొరకవండి, చెన్నై కానీ బెంగళూరు కానీ కేరళ కానీ అటువైపు నుంచి మనం ఇన్పుట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మన లోకల్ ఎక్కడైనా తయారు చేస్తుంటే మీరు comment సెక్షన్ లో comment చేయండి, వీడియో చూస్తున్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న ఈ జాలీస్ ఏవైతే ఉన్నాయో ఇవి బెంగళూరు నుంచి తెప్పించడం జరిగిందండి. ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ అన్ని కలుపుకొని ఒక బ్రిక్ అనేది 60 రూపీస్ మనకి 60 రూపాయలకైతే ఇవ్వటం జరిగిందనమాట. వీటి యొక్క ఇన్స్టాలేషన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇవి మనకి బ్లాక్స్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టైప్ లో రకరకాల డిజైన్స్ అయితే వస్తాయి. మీకు నచ్చిన డిజైన్స్ అనేవి మీరు తెచ్చుకోవచ్చు అనమాట. వీటిల్ని మనకి ఇక్కడ రెడ్ యాసిడ్ అనేది కనిపిస్తుంది కదా, రెడ్ యాసిడ్ ప్యాకెట్స్ ఉంటాయండి. ఈ ప్యాకెట్ అలాగే మనకి సిమెంట్ అనేది మిక్స్ చేసి దీన్ని ఇక్కడ చూస్తున్నారు కదా, ఉండ్ర అనేది ఆ రెడ్ యాసిడ్ అను సిమెంట్ కలిపిన మిక్సింగ్ ఏదైతే ఉంటుందో ఈ మిక్సింగ్ ని మనం ఎక్కడైతే నేలలో కానీ మనకి కింద ఒక ప్లాట్ఫామ్ అనేది ఫిక్స్ చేసుకుంటాం, ఆ ప్లాట్ఫామ్ నుంచి పైకి అంటించుకుంటూ వెళ్తాం. అలాంటి ప్లేసెస్లో కింద మొత్తం కూడా ఈ విధంగా ఉండ్ర అనేది ముందుగా పెట్టేసుకొని తర్వాత ఒక బ్లాక్కి మరొక బ్లాక్కి జాయింట్ అయ్యే దగ్గర కూడా ఈ ఉండ్ర అనేది పెట్టేసి మనకి ప్రతి ఒక్క జాలీని కూడా ఈ విధంగా కనెక్ట్ చేసుకుంటూ వీటిని ఇన్స్టాలేషన్ అయితే చేస్తారండి. వీటికి పెద్దగా ఖర్చు కూడా ఎక్కువ అవ్వదు, ఇన్స్టాలేషన్ కూడా చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఈ గ్యాప్స్ ఏవైతే ఉంటాయో ఈ గ్యాప్స్లో ఈ రెడ్ సైడ్ అనేది పూర్తిగా తర్వాత మొత్తం బిల్డ్ చేసేసిన తర్వాత ఈ గ్యాప్స్ ఏవైతే ఉంటాయో ఈ గ్యాప్స్లో ఈ రెడ్ సైడ్ అనేది పెట్టేస్తారు. దీంతో ఇన్స్టాలేషన్ అనేది పూర్తయిపోతుంది అనమాట. అయితే ఇలా రెడ్ సైడ్ అనేది మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇదేంటంటే ప్రాపర్ ఈ కలర్ అనేది మిక్సింగ్ కొంచెం చూసుకొని ఈ రెడ్ సైడ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. సిమెంట్ రెడ్ సైడ్ రెండు మిక్సింగ్ అనమాట. లేదు అనుకున్నట్లయితే మీకు కలర్ కోడ్ తోటి ఇవి వీటికి సంబంధించిన పెయింట్స్ కూడా ఉంటాయి. ఆ పెయింట్స్ కొన్ని కెమికల్స్ అనేవి వీళ్ళు ఇస్తారు ఆల్రెడీ. మనం ఎక్కడి నుంచి తెచ్చుకుంటామో అక్కడే వీటికి సంబంధించిన గమ్ము ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి. అవైనా తెప్పించుకొని మీరు చేయించుకోవచ్చు, మీకు సింపుల్గా ఉంటుంది. అవి తెప్పించుకున్నా మీకు ఇంచుమించు సేమ్ బడ్జెట్, అవంటే కొంచెం ఎక్స్ట్రా కాస్ట్ అవుతుంది. దానికన్నా మీరు ఈజీగా ఇన్స్టాలేషన్ అనేది ఈ విధంగా సిమెంట్ అండ్ మనకి రెడ్ సైడ్ ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, వీటిని పెట్టేసి చేసేసుకోవచ్చు అనమాట. వాళ్ళ దగ్గర దొరికే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి అనమాట. సో ఈ విధంగా మనం ఇన్స్టాలేషన్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఇన్స్టాలేషన్ చేయడానికి సపరేట్గా దీనికి టెక్నీషియన్స్ ఏమైనా కావాల్సిన అవసరం అయితే ఉండదండి. మనకి లోకల్లో మనం ఇంటి వర్క్ కానీ మనం ఏదైతే వర్క్ అనేది చేయించుకుంటూ ఉంటామో ఆ మేస్త్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలిచి మేము ఇక్కడ ఈ జాలీస్ని ఇలా బిల్డ్ చేయాలనుకుంటున్నాం అని చెప్తే వాళ్ళు ప్రాపర్ కలర్ అనేది కరెక్ట్గా మిక్సింగ్ అనేది చేసుకొని ఈ విధంగా ఇన్స్టాలేషన్ అనేది చేస్తారు. కాకపోతే కొంచెం లేట్గా జరుగుతుంది వర్క్ అనేది. ఇది చాలా కొంచెం మెల్లగా చేసుకుంటూ వెళ్ళాలి కాబట్టి కొంచెం వర్క్ అనేది లేట్ అవుతుంది అనమాట. సో ఇలా ఇన్స్టాలేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇప్పుడు సింపుల్గా ఒక వాల్కి ఈ టెరకోటా జాలీస్ అనేవి బిగించుకోవాలంటే ఎంత బడ్జెట్ అవుతుంది అనేది కూడా మనం ఒకసారి చూద్దామండి. సింపుల్గా మీరు ఇక్కడ చూస్తున్న ఈ వాల్ ఏదైతే ఉందో ఈ వాల్ హైట్ వచ్చేసరికి 9 వరుసలు అనేవి హైట్ తీసుకున్నారండి. అలాగే విడ్త్ వచ్చేసి మనకి వెడల్పు వచ్చేసి 14 వరుసలు అనేది వేయడం జరిగిందనమాట. ఆ విధంగా ఇక్కడ ఎన్ని జాలీస్ అనేవి ఉపయోగించారంటే 126 జాలీస్ అనేది ఉపయోగించడం జరిగింది. ఒక జాలీ కాస్ట్ అనేది 60 రూపీస్ అనేది పడింది కదా. ఆ విధంగా మనకి 7,560 రూపాయల దాకా ఈ బ్రిక్స్కి కాస్ట్ అనేది అవుతుందన్నమాట. అలాగే ఇన్స్టాలేషన్ అనేది చేయడానికి టోటల్గా ఇద్దరు ఇన్స్టాలేషన్ అనేది చేశారు. సింపుల్గా ఒక 2 డేస్ అయితే పట్టింది. మొత్తానికి వీళ్ళకి ఒక 4,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అయ్యింది. అలాగే సిమెంట్ బ్యాగ్ అనేది ఒకటి అవసరమైంది 380 రూపాయలు. అలాగే ఇందులో యూజ్ చేసిన ఈ రెడ్ సైడ్ ప్యాకెట్ ఏదైతే ఉందో ఇవి 2 ప్యాకెట్లు అనేవి యూజ్ చేశారు. మనకి కేజీ యూజ్ చేశారనమాట. దీనికి ఒక 300 రూపాయలు. ఇలా టోటల్ మొత్తం బడ్జెట్ వచ్చేసరికి మనకి 9 x 14 సైజులో ఉండే ఒక వాల్కి ఈ టెర్కోటా జాలీస్ అనేవి బిల్డ్ చేసుకోవాలి అన్నట్లయితే 12,240 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుందన్నమాట. ట్రాన్స్పోర్టింగ్ అంటే మనకి లోకల్ నుంచి మనం వీటి యొక్క ట్రాన్స్పోర్టింగ్ అనేవి ఇవన్నీ చూసుకున్నా సరే ఇంచుమించుగా 12,500 రూపాయల్లో మీరు ఈ జాలీస్ అనేవి మీ వాల్కి మీరు ఎక్కడైతే యూజ్ చేయాలి అనుకుంటారో ఆ వాల్కి అయితే బిల్డ్ చేసుకోవచ్చు. లేదు సింపుల్గా ఒక 10 x 10 సైజులోనే మేము ఒక వాల్కి యూజ్ చేసుకోవాలనుకుంటున్నాం, దానికి ఎంత బడ్జెట్ అవుతుంది అంటారా? 10 x 10 మనకి 100 బ్రిక్స్ వరకు, సారీ 100 జాలీస్ వరకు మనకి పడతాయండి. 100 జాలీస్ అంటే 60 రూపాయలు చొప్పున 6,000 అవుతుంది. ఇన్స్టాలేషన్ కానీ ఈ మిగతా మెటీరియల్ ఏవైతే ఉన్నాయో వీటిలన్నిటి కలుపుకొని ఒక 4,000 వేసుకున్నా సరే ఇంచుమించుగా సుమారుగా మీకు ఒక 10,000 రూపాయలు అనేది 10 x 10 వాల్కి మీరు ఈ జాలీస్ అనేవి ఫిక్స్ చేసుకోవాలంటే మీకు టోటల్ కాస్ట్ అనేది అవుతుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.